కొలుసు శ్రీనివాసరావు గారి న్యూ కేటగిరీ విభాగం గిత్త. కొలుసు శ్రీనివాసరావు గారు, తెంపల్లి, గన్నవరం మండలం, కృష్ణా జిల్లా. నారాకోడూరులో జరుగుతున్నటువంటి జాతీయ స్థాయి ఒంగోలు జాతి వృషభరాజుల బండలాగుడు బల ప్రదర్శనకు నాలుగో రోజున ఈరోజు చివరి రోజు నిర్వహించే న్యూ కేటగిరీ విభాగానికి వచ్చినటువంటి కొలుసు శ్రీనివాసరావు గారి న్యూ కేటగిరీ విభాగం గిత్త. కొలుసు శ్రీనివాసరావు గారు, తెంపల్లి, గన్నవరం మండలం, ఎన్టీఆర్ జిల్లా, కృష్ణా జిల్లా కృష్ణా జిల్లా. వల్లభనేని మోహన్ రావు గారి గిత్తతో కంబైన్ విభాగంలో దిగుతున్నటువంటి గిత్త. న్యూ కేటగిరీ విభాగంలో నాలుగో పందెం ఆడుతున్నటువంటి గిత్త కొలుసు శ్రీనివాసరావు గారు, తెంపల్లి, గన్నవరం మండలం, కృష్ణా జిల్లా.